Big breaking news చూస్తున్నాం. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూత. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న ధర్మేంద్ర పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిదిన పంజాబ్ లో జన్మించిన ధర్మేంద్ర బాలీవుడ్ హిమ్యాన్గా ధర్మేంద్రకు గుర్తింపు. షోలే సినిమాతో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర. పంతొమ్మిది వందల అరవైలో దిల్బీ తేరా హంబీ తేరే మూవీతో తెరంగేట్రం. మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన ధర్మేంద్ర. ధర్మేంద్ర పూర్తి పేరు ధరమ్ సింగ్ డియోల్. ధర్మేంద్ర మృతికి సినీ, రాజకీయ ప్రముఖుల సంతాపం. రెండు వేల నాలుగులో రాజస్థాన్ బికనీర్ నుంచి ఎంపీగా ఎన్నిక. రెండు వేల పన్నెండులో ధర్మేంద్రకు పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో Filmfare lifetime achievement award. Big breaking news చూస్తున్నాం. బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూత. కొంతకాలంగా అనారోగ్యంతో ఉన్న ధర్మేంద్ర పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిదిన పంజాబ్ లో జన్మించిన ధర్మేంద్ర బాలీవుడ్ హిమ్యాన్గా ధర్మేంద్రకు గుర్తింపు. షోలే సినిమాతో ప్రేక్షకుల మనసుల్లో చెరగని ముద్ర. పంతొమ్మిది వందల అరవైలో దిల్బీ తేరా హంబీ తేరే మూవీతో తెరంగేట్రం. మూడు వందలకు పైగా సినిమాల్లో నటించిన ధర్మేంద్ర. ధర్మేంద్ర పూర్తి పేరు ధరమ్ సింగ్ డియోల్. ధర్మేంద్ర మృతికి సినీ, రాజకీయ ప్రముఖుల సంతాపం. రెండు వేల నాలుగులో రాజస్థాన్ బికనీర్ నుంచి ఎంపీగా ఎన్నిక. రెండు వేల పన్నెండులో ధర్మేంద్రకు పద్మభూషణ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో Filmfare lifetime achievement award.